ప్రస్తుతం నా ముందున్న లక్ష్యం కూడా లాంటిది కబళ స్నాదానికి నీళ్ళు పెట్టు ఆ పెడుతున్నా పెడుతున్నా ఎంత ఎర్లీగా వచ్చింది నీళ్లు పట్టుకునేసరికి తొమ్మిది అయిపోతుంది అమ్మా పెన్లో ఇంక పోసేవా ఆ పోసేను పోస్తాను కబళా టిఫిన్ రెడీ పెడుతున్నా పెడుతున్నా కబలా ఇంకో దోశ పడరా ఆ వస్తున్నా వస్తున్నా ఏ సారుగో నువ్వు తప్పుకో అరే తప్పుకో జరుగు ఆ అద్దం నదలవా వెళ్ళేది ట్యాంక్ బండ్ కా కాలేజ్ కా అయినా నువ్వు బాగా రాయాల్సిన పౌడర్ కాదు ఎగ్జామ్ నీలాగేం కాదు మొత్తం పౌడర్ ఎప్పుడు మొత్తం పోర్షన్ ఎప్పుడు చదివేసుకున్నాను కాసేపు ఆగు ఆ అద్దాన్ని మెడలో తప్పుకో ఏయ్ నేను కూడా అదే చెప్పేది తప్పుకో నువ్వు తప్పుకో ముందు నీ మొహానికి ఇంకా చాలే ఏంటే తక్కువ నా మొఖానికి

పెద్ద చిన్న లేకుండా ఏంటి పెద్ద చిన్న ఇప్పుడే కదా అమ్మ మళ్ళీ కన్ఫర్మ్ చేసింది ఇద్దరం కలిసే పుట్టాం కమల పిల్లవని అవునైనా మన ఇద్దరం కలిసే పుట్టాం కానీ అమ్మ పొట్లోంచి ముందు బయటకు వచ్చింది ఎవరు నేను అంటే నేను నీకన్నా పెద్దదాన్ని పది నిమిషాలు పెద్దదాన్ని సో నువ్వు నా తమ్ముడి ఏంటమ్మా నువ్వు ముందు నన్ను బయట పంపించచ్చు కదా ఎంతైనా మీ ఆడాలు ఆడాలి ఒకటే అంతేరా అన్నిటికీ లేడీస్ ఫస్ట్ అంటారు కరెక్ట్ డెలివరీ అప్పుడు నాన్న ఇలానే అని ఉంటాడు పొట్లో ఉన్న నేను అది విని నిన్ను బయట పంపించాను లేకపోతే ముందు మనమే బయటికి రావాలి అవును అవును అన్న నీకంటే నేనే ఎక్కువ పొడవే కావాలంటే నువ్వే నా నాన్నమే మీనాక్షి దేవుడి నైవేద్యం పెట్టవా నైవేపోతుంది దేవుడా దేవుడా నీ దైవర్లో అన్ని పరీక్షలు బాగా రాసేసారు ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు తమ్ముడు కన్ను స్కోర్ వచ్చేటట్టు చూడు దేవుడా అయ్యో గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా ఏంటి వినాయకుడు పాలు తాగుతున్నాడా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా భక్తులారా మూఢ నమ్మకాలతో నా మీదే భారం వేసేయకుండా మానవ శక్తిని కూడా నమ్మండి పైకొస్తారు దేవుడా కాపాడు వాట్ ఏ వండర్ వాట్ ఏ వండర్ వన్ డే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం లాగా ఎంత నిండుగా ఉందిరా ఏం అటెన్షన్ నువ్వు ఏం అటెన్షన్ అటెన్షన్ కాదు సార్ టెన్షన్ తో చేస్తున్నా తొందరగా ఇవ్వండి ఖాళీ బెంచీలకు పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఇలాగే సిగ్గుతో చచ్చాం కుచా ఒక వికెట్ అవుట్ రై మసు పండ్రా రై వచ్చా నీకేమైనా వచ్చా నీకొచ్చా నీకొచ్చా నాకొచ్చు రాయమంటావా దగ్గర చదివేవ కదా రాయ్ రాస్తా ఎందుకు ఆ ర్యాంకుల మీద ర్యాంకులు కొట్టేస్తున్నావు సారీరా ఈ ఒక్క సబ్జెక్ట్ లోనే మీకు మిగతావన్నీ నేనే రాశాను రా సార్ ఎవరో బిట్లు కొడుతున్నారు ఏంట్రా ఇది నాది కాదు సార్ అంటే ఈ అమ్మాయిది అంటావా అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో నాకేం తెలియదు సార్ నాకు తెలిసి నీ గురించి నువ్వు అరే అదా నాకేం తెలియదు సార్ పదా ముందు సార్ అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో స్లిప్లు చూసి రాయట్లేదు సార్ గైడ్ చూసి రాస్తున్నావా Thank you and let me copy and let me do all the things right hey ఏంట్రా అక్కడెక్కడో చూసి రాస్తున్నావు మద్రాస్ అయ్యి కదా సార్ ఓహో అయితే మద్రాసు వంకే చూసి రాయి బెటర్ ఏం తట్టట్లేదా స్టోరీలు మాత్రం బాగా చెప్తావు టైం అయిపోతుంది చూడు ఇంకా బోల్డ్ టైం ఉంది సరే రాద్దాం ఆ పెన్ ఎందుకు పెన్నుతోనే రాస్తారు తెలుసా తెలుసు ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు బిల్డప్ సార్ అడిషనల్ అడిషనల్ ఇంకోటి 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 విడిపి ఎప్పుడైనా మిగిలితే నాకు ఆ ఛాన్స్ లేదులేండి త్రీ అవర్స్ సింగిల్ హ్యాండ్ సింగిల్ పెన్ ఫటాఫట్ త్రీ అవర్స్ కదా హాఫ్ ఓ వెరీ నైస్ బాయ్ ఏం హైటెక్ కాపింగ్ సెటప్ చేశారా శాటిలైట్ రిసీవరు లైవ్ ట్రాన్స్ఫర్ మర్యాదగా నేను చెప్పించేయండి లేకపోతే ఓస లెక్క పెడతారు ఏం చేయాలో చెప్పండి బాస్ చెప్పండి హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు కరెప్ట్ రండి అమ్మ దొంగలా ఎంత హైటెక్ కాపీ చేశారా ఎలా రాసా నువ్వు ఎలా రాసా బానే రాసాను అయితే నేను బా రాసినట్టే మీనా నీతో కొంచెం మాట్లాడాలి ఈ నాలుగు సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా తొందరగానా భలే వాడివే నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది ఈ రోజుతో మనం విడిపోతున్నాం ఐ మీన్ అందరం విడిపోతున్నాం కదా అవును మరి కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా నేను ఉండటం లేదు ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను నిజం ఈ రోజుతోనే ఆఖరు మళ్ళీ మనం కలం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నావు కాబట్టి నువ్వే చెప్పు అది ఏంటంటే మర్చిపోయారా సరే బయలుదేం టైం అయింది సారీ నేను రావట్లేదు ఏ ఈ రాత్రికే ఊరెళ్ళాలి నువ్వెక్కవే నేను రావట్లేదు మీరు వెళ్ళండి ఇద్దరు రావట్లేదేంటి ఏంటి సెపరేట్ గా సెటప్ చేసారా నోటికి ఏదొస్తే అది మాట్లాడేటివేనా నోటికి వచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవట్లేదు వస్తున్నావా రావట్లేదా సరే పద నువ్వురా నిజమేరా ఈ రాత్రికి ఊరెళ్తున్నాడు ఓకేరా మండి ఎప్పుడో ఎక్కడో ఓకే బాయ్ నమస్కారం సార్ నమస్తే సార్ నమస్తే మంచిగా ఉన్నారా జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకోపోతా మేడం గారు ఫైల్ చూస్తున్నారు ఇంకొంచెం టైం పడుతుంది ఇంకా పడుతుంది టైం ఎక్కడా నమస్తే మేడం జరం మా పేపర్ల మీద సైన్ చేస్తే మేడం గోపాల్ రియల్ ఎస్టేట్ గోపాల్ గోపాల్ రియల్ ఎస్టేట్స్ ఆ బేగంపాట ప్లాన్ కోసం ఓ అదా మీకు ఆ సెవెంత్ ఫ్లోర్ పర్మిషన్ ఇవ్వడం కుదరదండి అంతేకాదు ఐదు ఆరు ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు సిమెంట్ కూడా చాలా నాసిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్ సో ఆ సెవెంత్ ఫ్లోర్ విషయం పక్కన పెట్టి ముందా ఫిఫ్త్ సిక్స్ ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి ఎవరితో మాట్లాడుతూ నరకడం తప్ప మాట్లాడడం చేతగానోళ్ళు క్షమించండి అనవసరంగా గోడుతో పోయేదాన్ని గోడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు మేడం చిన్న సంతకం మీకు ఎంత కావాలో చెప్పుండ్రీ సెటిల్మెంట్ చేసుకుందాం కమిషనర్ గారు ఇక్కడ ఎవరో రియల్ ఎస్టేట్ గోపాలంట సంతకం కోసం బెదిరిస్తున్నాడు వచ్చాడా ఎందుకు మేడం అనవసరంగా తెచ్చుకోవడం చిన్న సంతకమే కదా ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు ఆపోజిట్ ఆపోజిట్లో నిరాని కేఫ్లో సెటిల్మెంట్ చేసుకుందాం మూడింటికి వచ్చేయండి మంచిది మేడం వస్తా నమస్తే మేడం నమస్తే కూర్చోండి పర్లేదు ఇక్కడ కూర్చుందాం రండి మేడం చాయ్ చెప్పమంట్రా ఇప్పుడే తాగాను మా ఆఫీస్ కూడా ఇక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు నచ్చారు మేడం లేకపోతే ఏంటి మేడం ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలకు మీకు మీకు చదువుకుంటున్న బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా ఇదిగో తీసుకోండి మేడం ఇందులో యాభై ఉన్నాయి అన్నట్టు వీడు మా అబ్బాయి నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు జనరల్గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు మీరు మీరు చూసుకోండి నాకు అవతల ఆఫీసులో బోల్డ్ ఉన్నాయి వస్తాను అవునరా ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుందనుకుంటాను కొంచెం రుచి చూపించరాదు బర్ బాయ్ జరదురానా సర్వీస్ క్లోజ్ చేసి జీ దాంట్లో యాభై ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కూర్చోండి లేలో బాయ్ పాయా Good uh -oh. Thank you ఏరా ఎలా ఉంది పాయా ఈ దెబ్బతో మా ఆఫీస్ మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ప్యూన్ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కరు నమస్కారాల మీద నమస్కారాలే ఆఫీస్ లో పన్నుండి బట్టి గానీ నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదురా ఈ సారి ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందలిస్తారు మీరేమో మందులేస్తున్నారు అసలు మీరు నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో వీళ్ళ లాంటి వాడు ఇంటికి ఉంటే గానీ పనులు జరగవు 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 అంటే వీడు నువ్వు రౌడీలా తయారు చేస్తారా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలతో నాడు గమన రేపు ఇంకొంతమంది రౌడీలు వేసుకొస్తాడు వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు చాలకపోతే మేము తలో కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం దేవుడా వీళ్ళ నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిదీ దేవుడి మీద మాకు చేతనైంది చేస్తాం నానా ఈ బీసీ నాటిదానితో ఉంటే మనం కూడా పురాణ కాలం కెళ్ళిపోతాం అర్జెంట్ గా దీనికి చూసి బయటికి పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్ మనం ముందు పోదాం చిన్న ఈ తండ్రి బాధ్యత మా బాగా గుర్చేసావురా ఎలాగో దీనికి ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరే అవునవును సిగ్గుపడుతుంది కూతురా dum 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 pi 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 dum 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 pi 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 dum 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 pi pi ఏంటి అంతలా వచ్చావు కాంపతీస్ ట్విస్ట్ ఏమేవ కదా ఆ చేసేదేదో తొందరగా చేసేయండి వీడి గోడ తప్పుతుంది అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ ని నమ్ముకోవడం అంత మంచిది కాదు ఏదైనా మనాలలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా అక్కయ్య ఉంటే ఎంత బాగుండేది ఏ పోయిందా ఆ మాటలో లేకపోతే ఏంటి నాన్న ఈ మధ్య మీ అక్క ఉత్తర ముక్కన రాసావా కనీసం ఎలా ఉందో కనుకున్నా లేదురా ఆ మధ్యన వాళ్ళ ఊట్లో కరువొచ్చిందన్నట్టుగా గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్క దగ్గర ఎప్పుడు వచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే అనుకుంటా మా ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు ఈ చేతిరాత అక్క ఇదిలాగానే ఉంది నానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచే మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ను ఓపెన్ చేసి కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కను దేవుడు లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వదలవలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా రెండు ఉంటే సరితో అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మానాన్న గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నిన్ను అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తామని ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటన్నాన రక్తం పంచుకు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది మీనాక్షి అన్నట్టు ఆ బీసీ నాటికి వెళ్ళిపోవటమే బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతేనాయనా ఇప్పుడేమో తోకలా తిరుగుతున్నావే రేపు ఆ డుం కాస్త అయిపోతే నేను కూడా కనపడ్డా ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవ నానా దీని ముక్కుకు తాడేయాలంటే నీ అక్కుంటే మంచమందాలు చూస్తావు కదా ఎక్కడున్నా తన్ని నేను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావురి పార్వతమ్మ గారి ఆ సందులో రామాలయం పక్కన తమ్ముడు నేను ఈ తమ్ముడిని కాదత్తా నీ తమ్ముడు కొడుకుని తలంపుకొచ్చాడు ఇక ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు దగ్గరే ఉంది కానీ బయలుదేరు ఏరా గుర్తొచ్చినప్పుడు మాత్రమే తలుచుకునేది నేనా మీ నాన్నరా బాధే అత్తా నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలియదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముళ్ళ లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మరదలు కూడా తోడైంది ఇద్దరు బిజీ బిజీ చదువులతో మేం బిజీ మా ఇల్లు అంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజబిజీ ఎవరెంత బిజీ అయినా తోబొట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి అత్త కదా మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో పనేంటత్తా నీ తమ్ముడు నేను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను ముందు నువ్వు బయలుదేరు నేనేమైపోతే మీకేంట్లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడేస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్లకి అమ్మ మీద ఆశా మగపిల్లాడికి అత్త మీద ఆశ నేనే నీ కోసం ఆడపిల్లని కనలేదుగా కనేసు పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడు అని నేను ఆడేవాడిని చెప్తున్నాను కదత్తా నీ అక్కా తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు ఇంకెవరున్నారు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదత్తా నీ తమ్ముడు నీకే అపనప్ప చెప్పాలనుకుంటున్నాడు అట్టయితే అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాళ్లే ఆ నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెవరు రా చేసేది నేను బండి కట్టించుకున్నా కొంచెం ఆగరా ఏదైనా తిని వెళదు తింటానత్తా రెడీ రెడీ అత్త ముందు నువ్వు పదా సామాన్ నేను తీసుకొస్తాను కదా ఇక్కడ సర్దుబాట్లు ఉంటే తర్వాత నాన్న వచ్చేస్తారు సరేనా బయలుదేరు

ఏమైంది పార్వతమ్మా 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 అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది పడిపోయింది